మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒకే ఆయుధం మొత్తం విశ్వాన్ని నాశనం చేయగలిగితే దాన్ని ప్రయోగించే హక్కు ఎవరికి ఇవ్వాలి? కొన్ని ఆయుధాలు కేవలం ఒక శరీరాన్నే కాదు, ఒక శకాన్నే, ఒక వంశాన్నే కాదు, సర్వసృష్టినే భస్మం చేసే శక్తి కలిగి ఉంటాయి. వాటిలో బ్రహ్మశిర అస్త్రం ఒకటి. ఈ దివ్యాయుధం బ్రహ్మదేవుని నాలుగు నోళ్ల నుండి ఉద్భవించిందని పురాణాలు పేర్కొంటాయి. ప్రతి నోరు ఒక్కో వేదాన్ని సూచిస్తుంది. ఆ నాలుగు వేదాల జ్ఞానశక్తి, అగ్ని తేజస్సు, చైతన్యం ఒకే బిందువుగా సమాహరించబడి బ్రహ్మశిర అస్త్రంగా అవతరించింది. ఇది సాధారణ దేవాయుధం కాదు. అది బ్రహ్మ భగవంతుని నాలుగు ముఖాలను పోలి ఉన్న చిహ్నాలతో, నాలుగు దిశల్లో వినాశన అగ్నిలా విస్తరించే శక్తి ప్రవాహాలతో నిర్మితమైందని వేదాలు వర్ణించాయి. అది కూడా ఆశ్చర్యమేనేమో, బ్రహ్మశిర అస్త్రం బ్రహ్మాస్త్రం కంటే అనేక రెట్లు శక్తివంతమైనది, విస్తారమైనది, సర్వనాశకమైనది. దాన్ని జీవితంలో ఒక్కసారి మాత్రమే ప్రయోగించవచ్చని చెబుతారు. ఎందుకంటే దాన్ని అపారమైన తేజస్సును తిరిగి సాధించటం దాదాపు అసాధ్యం. మహాభారతం ప్రకారం అర్జునుడు, ద్రోణుడు, కర్ణుడు, అశ్వత్థామ, భీష్ముడు వంటి మహాయోధులకు ఈ ఆయుధాన్ని సంరక్షించే, అవసరమైతే ప్రయోగించే అర్హత ఉన్నది. తదుపరి భాగంలో సుదర్శన చక్రం యొక్క గూఢశక్తులు మరియు దాని దివ్యతత్వం గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని పురాణ వేద రహస్యాల కోసం వేచి ఉండండి.